Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ మధ్యలోనికి రావడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. చిన్న ప్రార్థన. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు అంటే, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో, మీలో ఎవడైనా వ్యాధిగ్రస్తుడా అయినచో అతడు సంఘ పెద్దలను పిలవలెను, వారు అతని కొరకు ప్రార్థింతురు, ప్రభు నామమున వానిపై తైలము పోయుదురు, విశ్వాసముతో చేసిన ఈ ప్రార్థన ఆ వ్యాధిగ్రస్తుని రక్షించునంట. Praise the Lord. ప్రియులరా, మనలో ఎవరైనటువంటి వ్యాధిగ్రస్తులైతే మనం ఎవరిని పిలవాలంటే సంఘాన్ని నడిపిస్తున్నటువంటి పెద్దను పిలిచి ఒక కొబ్బరి నూనె ఆయిల్ తీసుకుని దాన్ని ప్రార్థన చేసి ఆ సంఘ పెద్ద ఆ రోగి దగ్గరకు వచ్చి ఆ తైలాన్ని పూసి ప్రార్థన చేయాలి. ఈ రోజుల్లో ప్రార్థన ఎలా అయిపోయింది అంటే వ్యాపారంలాగా మారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, ఎక్కడ చూసినా సరే, ఏ ప్రార్థన కార్యక్రమంలో చూసినా ఈ కొబ్బరి నూనె ఏం చేస్తున్నారు అంటే ఎంత కూతంత బాటిల్లో పోసి 20 రూపాయలు అని చెప్పి వ్యాపారం లాగా మార్చేస్తున్నారు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీలో ఎవడైనా వ్యాధిగ్రస్తుడైతే సంఘ పెద్దను పిలిపించి అతను తైలము పూసి వాని కొరకు ప్రార్థన చేస్తే ఆ విశ్వాసముతో చేసినటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచునంట. ప్రియులారా, మీరు చాలా చోట్ల ప్రార్థనకు వెళ్ళిన చోటల్లా ఈ కొబ్బరి నూనె ఆయిల్ కొంటున్నారు. ఆ దైవ సేవకుడు ఆ రోగి దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడా? చేయట్లా. కానీ ప్రజలు ఇదే నమ్మేస్తున్నారు. ఈ అబద్ధపు బోధను ప్రజలు నమ్మేసి దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టేసి అబద్ధపు బోధల వెంట పరుగు తీస్తున్నాడు. కాబట్టి యాకోబు పత్రికలో భక్తుడు అంటున్న మాట, మీలో ఎవడైనా వ్యాధిగ్రస్తుడైనచో, మీలో ఎవడైనా వ్యాధిగ్రస్తుడైనచో అతడు సంఘ పెద్దలను పిలవలను, వారు అతని కొరకు ప్రార్థింతురు, ప్రభు నామమున వానిపై తైలము పూయుదురు. ఏ పాస్టర్ అయినా ఆ కొబ్బరి నూనె అమ్మే పాస్టర్లు వచ్చి మీకోసం మీ నెత్తి మీద కొబ్బరి నూనె రాసి మీకోసం ప్రార్థన చేస్తున్నారా? చేయట్లా. ఆ ప్రార్థన స్థలాల్లో ఏమండి, ఎప్పుడు ఒకే చోట కూడుండి మేము ప్రార్థన చేసాం, అభిషేకం దాని మీదకి వచ్చేసింది అనగానే ఈ ప్రజలు ఏం చేస్తున్నారా అంటే ఆ కొబ్బరి నూనె బాటిల్ని ఎంతో దైవంలాగా భావించేస్తున్నారు. ఎవరిని పక్కన పెట్టేస్తున్నారా అంటే దేవుణ్ణి పక్కన పెట్టేసి ఈ కొబ్బరి నూనె దేవుళ్ళలాగా మార్చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది చాలా తప్పు. వాక్యం వాక్యానుసారంగా మాట్లాడాలి, వాక్యం వాక్యానుసారంగా వినడం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు 2026 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఆయన ఏమి నేర్పించాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్కు ప్రజలందరి మధ్య నివసించునని దేవుని యొక్క వాక్కు స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియులారా, ఈ పరిశుద్ధ గ్రంథమే వాక్యం.
మనం దీంట్లో ఉన్నది చదివి వాక్యానుసారంగా బ్రతికితే చాలు, మన జీవితాలు మారుతాయి. ఈ కొబ్బరి నూనె బాటిల్ కొంటే మన జీవితాలు మారో. ఏమండి, కచ్చీపులు ఎక్కడో ముంబైలో అమ్ముతారు, 10 రూపాయలకు అమ్ముతారు. అవి దేనికి పనికిరావు. ప్రేయర్ కచ్చీపులు అంట, అవి తెచ్చుకుంటున్నారు, 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు, అవి నెత్తి మీద వేసుకుంటున్నారు. స్వస్థత రాదు. ఏ మాత్రం కూడా ప్రజలు గారిడీకి ఎక్కువ సమయాన్ని ఇస్తున్నారు కానీ దేవుని యొక్క ప్రేమకు, దేవుని యొక్క వాక్యానికి ఎక్కువ సమయం ఇవ్వట్లేకపోతున్నాం. ఏమండి, 200 పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని కొనుక్కోలేకపోతున్నాం కానీ 200 పెట్టి కచ్చీపును మాత్రం కొనుక్కుంటున్నాం. ఇది ఎక్కడ విశ్వాసం? విశ్వాసం అంటే అది కాదు. వాక్యం ఏమని సెలవిస్తుంది? 15వ వచనంలో యాకోబు స్వస్థపరచును. విశ్వాసముతో చేసినటువంటి ఈ ప్రార్థన ఆ వ్యాధిగ్రస్తుని రక్షించునంట. నువ్వు ఏ సంఘంలోకైతే వెళుతున్నావో ఆ సంఘంలోకి వెళ్ళి నీ దైవ సేవకుడు ద్వారా ఆ ప్రేరాయలతో ప్రార్థన చేపించుకుని విశ్వాసంతో దేవుణ్ణి అడిగితే దేవుడు నీ సంఘంలోనే గొప్ప కార్యాలు చేస్తాడు. చాలా మంది ఏం చేస్తూ ఉంటారు అంటే, ఆ సంఘంలో వాక్యం లేదు, ఆ సంఘంలో విశ్వాసం లేదు, ఆ సంఘంలో అభిషేకం లేదు, ఆ సంఘంలో ప్రార్థన లేదు, ఆ సంఘంలో దేవుడు లేడు అంటావు తప్పితే నీలో ఏమి లేదయ్యా అంటే విశ్వాసం లేదు. యాకోబు రాసిన పత్రిక అదే చెప్తున్నాడు, విశ్వాసముతో చేసేటువంటి ప్రార్థన ఒక రోగిని స్వస్థపరచును. ఏమండి, మనకు స్వస్థతలు రావాలంటే ముఖ్యముగా ఏముండాలి? విశ్వాసం ఉండాలి. నువ్వు వెళ్తున్న సంఘంలోని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నువ్వు వెళ్తున్న సంఘంలోని విశ్వాసంతో నీ దైవ సేవకునితో ప్రార్థన చేయించుకో, దేవుడు నీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఏమండి, చిన్నప్పటి నుంచి వెళ్తున్న సంఘాన్ని వదిలిపెట్టేసి నీ ఇష్టానుసారంగా నీ ఇష్టం వచ్చినటువంటి సంఘానికి వెళ్తే దేవుడు అక్కడ నీ ప్రార్థన వింటాడంటే అసంభవం, వినడు. ఎందుకంటే నీలో విశ్వాసం లేదు కాబట్టి. విశ్వాసం లేకుండా అక్కడక్కడక్కడక్కడ తిరిగి వచ్చినా సరే నువ్వు చేరాల్సింది నీ దైవ సేవకుడు ఏ సంఘంలో అయితే మొట్టమొదటిగా ఉన్నావో ఆ సంఘంలోనికి నువ్వు చేరుతావు అన్నటువంటి సత్యాన్ని ఈ రోజుల్లో మనుషులు మర్చిపోతున్నారు. ఎక్కువగా ఏం చేస్తున్నారు అంటే డబ్బుకు ప్రాముఖ్యత ఇస్తున్నారు కానీ, మాయలకి ప్రాముఖ్యత ఇస్తున్నారు కానీ, ఈ మాయలతో చేసినటువంటి అద్భుతాలకు ప్రాముఖ్యత ఇస్తున్నారు కానీ నిజంగా దేవుడు చేసినటువంటి అద్భుతాలకి ప్రాముఖ్యత. ఏమంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతమంది బాధపడుతున్నారండి, అనేకమైన హాస్పిటల్ ఎంతమంది బాధపడుతున్నారు, తినడానికి తిండి ఉన్నా సరే తినలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. నిజంగా దేవుడు అలాంటి స్వస్థతలు చేస్తే ఇలాంటి వాళ్ళందరూ ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేయొచ్చుగా. గారిడీకి ఎక్కువ సమయాన్ని ఇచ్చేస్తున్నారు తప్పితే దేవుని యొక్క వాక్యానికి మనుషులు ఏం చేస్తున్నారంటే ప్రాముఖ్యత ఇవ్వలేకపోతున్నారు. అందుకని క్రైస్తవులన్న ప్రతి ఒక్కరూ మనం ఎదుటి వారికి హేళన చేయడానికి ఎందుకు కారణకులు అయ్యామయ్యా అంటే ఈ మాయదారి సాక్ష్యాలండి. ఎందుకు పనికిరాని సాక్ష్యాలు. ఏమండి, ప్రార్థన చేస్తే గ్యాస్ వచ్చేసిందంట, ఎంత గారిడి అండి. ప్రార్థన చేస్తే నెట్ వచ్చేసిందంట, ఎంత గారిడి అండి. ప్రార్థన చేస్తే ఏమైపోయిందంట, ఆహారం దేవదూతలు ఆహారం వండి పెట్టేసింది అంట. ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నారయ్య అంటే నోటుకొచ్చిందల్లా మాట్లాడుస్తున్నారు. ఎవరంటున్నారని? ప్రజలు వింటున్నారని. దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమండి, ఒక అక్షరమైనను ఒక పొల్లైనను తప్పిపోకుండా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క మాట నెరవేరబోతుందని చెప్పాడు కదా. ఈ నెరవేర్పులో మనం ఉన్నాం కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, నేనే దేవుణ్ణి, నేనే యేసుక్రీస్తు ప్రభు వారిని, నేనే 2026 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి దేవుణ్ణి నేనే అని ప్రజల్ని చాలా మంది మోసం చేసేస్తున్నారు. కాబట్టి ఈ మోసంలో పడిపోకుండా నువ్వు ఎలా ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి. అందుకనే యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో మనం చదివినట్లయితే 16 వచనం చదివినట్లయితే, కాబట్టి పరస్పరము మీ పాపములను ఒప్పుకొనుడు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకొనుడు, అప్పుడు మీరు స్వస్థులగుతారు. పరస్పరం మనం ఏం చేయాలంటే పాపాలు ఒప్పుకోవాలి. ఎక్కడ ఒప్పుకోవాలి? దేవుని యొక్క సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకోవాలి. అదే స్వస్థత. ఏమండి, మనసులో ద్వేషం, అసూయ, కక్షలు, కార్పణ్యాలు ఉంచుకుని ప్రభువా నాకు స్వస్థత కావాలని ఆ చర్చికి ఆ చర్చికి ఆ చర్చికి వెళ్తే దేవుడిని ప్రార్థన వింటాడా? వినడో. ఎప్పుడైతే నువ్వు పాపాలన్నిటిని ఒప్పుకుని పరస్పరము ఎదుటివాడిని ప్రేమించేటువంటి వ్యక్తిలాగా నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడు అంటే గొప్ప కార్యాలు, అద్భుతాలు చేస్తాడు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేనికి సమయాన్ని ఇవ్వకూడదు అంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలను మోసం చేస్తూ మోసాల వెంట పరుగు తీస్తున్నటువంటి వారి వెంట పరుగెట్టకుండా పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని ఆత్మతో ధ్యానిస్తూ జ్ఞానం కలిగి దేవుని యొక్క వాక్యాన్ని చదివితే దేవుడు నీ జీవితంలో గొప్ప వెలుగును ప్రసాదిస్తూ ఉంటాడు. అందుకని కీర్తనల గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట మాట్లాడుతున్నాడు, మంచి మాట. ఏం మాట అంటే, జ్ఞానము కలిగి నన్ను పూజించు వారు ఎవరైనా ఉన్నారేమో అని దేవుడు ఆకాశము నుండి ప్రజలందరి వైపు పారజూస్తున్నాడు. మనం జ్ఞానం కలిగి దేవుని పూజిస్తున్నామా? జ్ఞానం కలిగి దేవుని ఆరాధిస్తున్నామా? జ్ఞానం కలిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలాగా మనం ఉంటున్నామన్న సత్యాన్ని ఈ సమయంలో నువ్వేం చేయాలంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అప్పుడు దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబాన్ని మారుస్తాడు, నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసయ్య, నీ బంగారు పాదములకు స్తోత్రాలు. ఈ లోకాశల వైపు, ఈ లోక తలంపుల వైపు పరుగెట్టకుండా తండ్రి, మాయలకు మంత్రాలకు మేము లొంగిపోకుండా ప్రభువా, నీ చిత్తాన్ని నెరవేర్చి నీ యందు విశ్వాసము కలిగి, నీ యందు నమ్మకం కలిగి, నీ యందు వినయ విధేయతలు కలిగి జీవించేటువంటి కృపను ఈ నా బిడ్డలకు దయచేయమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.